జరిగింది.
హ్మ్.
ఆరోగ్యశ్రీకి సంబంధించిన ఆశా ఆసుపత్రుల కమిటీ అంటే ఏదైతే ఆరోగ్యశ్రీ ఆసుపత్రుల కమిటీ మొత్తాన్ని కలిపి ఆశా అనేదో పెట్టారు పేరు దానికి.
హ్మ్. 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 హ్మ్.
ఆ వాళ్ళు last one and half year నుంచి చాలా గొడవలు చేశారు.
హ్మ్.
ప్రతి నెలన్నరకు రెండు నెలలకు ఒకసారి మేము నిలిపేస్తామంటాం, చిట్ట చివరి నలభై ఎనిమిది గంటల ముందుందనగా మళ్ళాంటి వాళ్ళని డిబేట్లు పెట్టడం, ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వం స్పందించి ఆరోగ్యశ్రీ వాళ్ళు స్పందించి ఒక యాభై కోట్లు అంటే jagan మీద ఒత్తిడి తెస్తే వంద కోట్లు రెండు వందల కోట్లు రిలీజ్ చేయడం, వాళ్ళకు ఒక కోటి రూపాయలు బాకీ ఉంటే పది లక్షలు రిలీజ్ చేయడం, మళ్ళీ కొనసాగిస్తూ ఉండటం, ఇట్లా సాగినాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. కాపోతే ఆళ్ళు కమిషన్ పెంచాలనే డిమాండయితే అలాగే ఉంది. దాన్ని నెరవేర్చలేదు అప్పటి నుంచి కూడా.
అది అట్లాగే ఉంది. దానికి రేషన్ డీలర్లది ఇది ఆ సమస్య అట్లాగే ఉంది.
ఆ! వీళ్ళ కమిషన్.
దాంట్లో ప్రభుత్వ అధికారుల ఉద్దేశం ఎట్లా ఉంటుందంటే కమిషన్ అంటారు, ఆల్రెడీ వీళ్ళు అవసరం లేనివి కూడా చేస్తున్నారు అనేటువంటి లెక్కల్లో వాళ్ళు ఉంటారు.
అదేలెండి. హ్మ్. హ్మ్.
ఎవరికి వాళ్ళు ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి బేసిక్గా.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాని విషయం పక్కన పెడితే ఇప్పుడు మెయిన్ దానికి వచ్చేటప్పటికి ఆరోగ్యశ్రీ దాని మీద ఇంత అస్పష్టత ఉంటే నోరు మెదపకపోవడం అన్నటువంటిది విచిత్రం.
హ్మ్. అదే గదా! హ్మ్.
ఇప్పుడు నిన్న పార్థసారథి గారు మాట్లాడారు, విడుదల రజన బకాయిలు చెప్పి పెట్టాడు మీ వాడిని అడుగు అంటది.
హ్మ్. హ్మ్. అదే కదా! ఇప్పుడు నెపం తోసుకోవడం ఎందుకు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, చంద్రబాబు పెట్టిన బకాయిలని తీర్చలేదా jagan వచ్చి వచ్చినట్టు?
హ్మ్. అవును. హ్మ్. అంతేగా.
లేదా వాళ్ళు కోర్టుకు వెళ్ళలేదా?
హ్మ్.
మరి చంద్రబాబు హయాంలో కూడా బకాయిలు ఉన్నాయిగా.
ప్రభుత్వాలు మారినప్పుడు ఇంక తప్పదు అయి బకాయిలు రావడం ఇవన్నీ.
లేకపోతే ఇప్పుడు ఎట్లా ఉండాలంటే వచ్చేటప్పుడు డబ్బులు సంచీలు పట్టుకుని వచ్చి ఏ ప్రభుత్వం అయినా దిగిపోయేటప్పుడు అన్ని బిల్లులు కట్టేసేసి వెళ్ళిపోవాలన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అటు అసలు జరుగుతుందా ఏ ప్రభుత్వంలోనన్నా?
హ్మ్.
అదేమన్నా వ్యాపారమా?
హ్మ్. అదే గదా! హ్మ్.
వచ్చేసేసి నాది కాకపోతే షాప్ మూసేసుకుని ఇంటికి వెళ్ళిపోవడానికి కామన్ సెన్స్ ఉండాలి.
అదే గదా! హ్మ్. అవును.
ప్రస్తుతం ఇంతమంది పబ్లిక్ అయోమయం ఉంది. ప్రస్తుతానికైతే ప్రైవేట్ హాస్పిటల్లో ఓ సమస్య ఉంది, చేర్చుకునే వాళ్ళు చేర్చుకుంటున్నారు.
హ్మ్.
ప్రభుత్వం దగ్గర మేము చేయించుకోగలంలే అనుకునే వాళ్ళు చేయించుకుంటున్నారు, చేర్చుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
లేదు ప్రభుత్వంతో తలనొప్పి మాకెందుకు వచ్చింది అన్నటువంటి వాళ్ళేమో ఈ మాట చెప్తున్నారు, మీరు కన్ఫర్మ్ చేసుకోండి అనేసి.
హ్మ్. హ్మ్. రేపు చూద్దాం మొత్తానికి.